హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా బఠానీ చాట్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఒక 6 గంటల ముందే బఠానీలను నానబెట్టుకున్నానండి. మనం సాయంత్రం స్నాక్గా చేసుకుంటాం కాబట్టి మనం ఉదయాన్నే ఈ బఠానీలు నానబెట్టేసుకుంటే మనకి బఠానీలు బాగా సాఫ్ట్గా ఉడుకుతాయి. వీటిని ఇప్పుడు మనం ప్రెషర్ కుక్ చేసుకుందాము. బఠానీలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసుకుని మనం ఈ బఠానీలను కనీసము 6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ బఠానీ చాట్కి ఈ తెల్ల బఠానీలు అయితేనే బాగుంటుందండి. ఇదిగోండి, బఠానీలు చక్కగా ఉడికిపోయాయి. మనం ఇలా చేత్తో ఒకటి నలిపి చూసామంటే ఇలా మెత్తగా మనకి ఉడికిపోవాలి. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఏదైనా మ్యాషర్ తీసుకుని ఒకసారి ఇలా మొత్తం మెదిపేసుకోవాలండి. పూర్తిగా బఠానీలు అలాగే ఉంటే చాట్ బాగుండదు. సగం బఠానీలను ఇలా పప్పుగుత్తితో కానీ లేదంటే మిక్సీలో అయినా వేసి జస్ట్ ఒక పల్స్ ఇచ్చుకున్న బాగా మెదిగిపోతాయి. ఇప్పుడు ఒక కడాయిలోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని వేసుకోండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోలను ఈ విధంగా చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఈ టమాటాలంతా కూడా మనకి మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఇలా మూత పెట్టేస్తే మనకి తొందరగా మెత్తబడిపోతాయి. ఇప్పుడు మనం ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. చాట్ మసాలా మళ్ళీ చివరిగా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా వేసుకుంటే చాలు. ఈ మసాలాలంతా బాగా మిక్స్ అయిన తర్వాత ఉడికించుకున్న బఠానీ చాట్ని వేసేసుకుందాము. ఈ బఠానీ చాట్ మనకి కొంచెం పల్చగానే ఉండాలండి. అది ఉడికే కొద్దీ బాగా చిక్కబడిపోతుంది. కాబట్టి మనకు కొంచెం వాటర్ వేసుకొని కాసేపు ఉడికించుకుంటే మనకు సరిపోతుంది. ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ ఒకసారి మీరు ఉప్పు కారం అన్నీ సరిపోయాయో లేదో చూసుకొని అవసరం అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోండి. ఇది ఉడికే కొద్దీ చిక్కబడుతుందండి. కాబట్టి మీరు కన్సిస్టెన్సీని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కనీసం అంటే ఒక 10 నిమిషాలైనా ఉడికించాలి. ఇదిగోండి, bataanichaat బాగా ఇలా ఉడుకుతూ ఉంది. మనం చాట్ మసాలా కొద్దిగా వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు చివరిగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఒక లెమన్లో హాఫ్ లెమన్ జ్యూస్ని ఇప్పుడు వేసేసుకుందాము. మళ్ళీ మనకి bataanichaat సర్వ్ చేసుకునేటప్పుడు ఇంకొంచెం లెమన్ జ్యూస్ పిండుకుంటే బాగుంటుంది. తర్వాత ఇప్పుడు ఫైనల్గా 1 టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ bataanichaat. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పైనుంచి కొంచెం టమాటో ముక్కలు, కొత్తిమీర తరుగు వేసుకుని లెమన్ జ్యూస్ పిండుకొని తింటే చాలా బాగుంటుందండి. మనం బయట తినే bataanichaat లాగే ఉంటుంది. మనం ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలకి సాయంత్రం పూట మనం ఇలా చేసి పెట్టచ్చండి. ఇప్పుడు ఎలాగో వర్షాకాలమే కదా, కొంచెం వేడివేడిగా చేసి పెట్టామంటే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా మీరు కావాలంటే పైనుంచి కొంచెం కారపూస కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, వేడివేడి bataanichaat అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా మనం ఇలా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలానే ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.